పురాణాల్లో దేవుళ్లకు దేవతలకు సంబంధించిన ఎన్నో ఆసక్తికర కథలు ఉన్నాయి. అందులో శ్రీ మహావిష్ణువు చేతిలో ఉండే సుదర్శన చక్రం కథ ఒకటి. శివకేశవుల మధ్య ఉన్న అద్భుతమైన శక్తిని, అనురాగానికి ప్రతీకగా నిలిచిన ఈ సుదర్శన చక్రం గురించి మీకు తెలుసా? విష్ణుమూర్తి చేతికే అది ఎలా వచ్చిందో మీకు తెలుసా? ఒకానొక కార్తీక శుక్ల చతుర్దశి నాడు సృష్టిని పాలించే శ్రీ మహావిష్ణువు శివుడిని పూజించాలని సంకల్పించాడు. ఆయన కాశీ పట్టణానికి వెళ్లి మణికర్ణిక ఘాట్లో పుణ్యస్నానం చేసి 1000 బంగారు పద్మాలతో పరమేశ్వరుని అర్చించాలనుకున్నాడు. పూజ ప్రారంభమైంది. విష్ణువు అత్యంత భక్తితో ఒక్కొక్క పద్మాన్ని శివుడికి సమర్పిస్తున్నాడు. ఆ సమయంలో విష్ణు భక్తిని పరీక్షించాలని శివుడు ఒక పద్మాన్ని మాయం చేశాడు. పూజ చివరిలో ఒక పద్మం తక్కువగా ఉండడం గమనించిన విష్ణువు నిరాశ చెందలేదు. తన కళ్లను తామర పువ్వులతో పోల్చుకుంటూ తన కంటిని వేళ్లతో బయటకు తీసి శివుడికి సమర్పించడానికి సిద్ధమయ్యాడు. విష్ణువు అచంచల భక్తిని చూసి శివుడు పరవశించిపోయాడు. వెంటనే ప్రత్యక్షమై, ఓ విష్ణుమూర్తి, నీకు సమానమైన భక్తుడు నాకు మరొకరు లేరు. కేవలం ఒక పువ్వు కోసం నీ కళ్లను సమర్పించుకోవద్దు అని అడ్డుకున్నాడు. శివుడు విష్ణువు కంటిని తిరిగి అమర్చి ఎంతో సంతోషించాడు. ఆ రోజు నుంచి కార్తీక శుక్ల చతుర్దశి వైకుంఠ చతుర్దశి అని పిలుస్తారు. ఆ రోజు ఉపవాసం ఉండి మొదట విష్ణువుని, తర్వాత శివుని పూజించేవారు వైకుంఠ లోకాన్ని చేరుకుంటారని వరమిచ్చాడు. ఆ సమయంలోనే శివుడు తన శక్తివంతమైన ఆయుధం సుదర్శన చక్రాన్ని విష్ణువుకి బహుమతిగా ఇచ్చాడు. ఈ చక్రం రాక్షసులను నాశనం చేస్తుంది. ఈ మూడు లోకాల్లోని దీనికి సాటి వచ్చే ఆయుధం మరొకటి లేదు అని చెప్పాడు. ఆ చక్రం అంచున పదునైన 108 పళ్లు ఉంటాయి. అది విష్ణువు ఆజ్ఞలను పాటిస్తూ ఎంతటి బలమైన శత్రువులనైనా నాశనం చేయగలదు. అలా శివుడిచ్చిన సుదర్శన చక్రం విష్ణువుకు అంకితమై ధర్మాన్ని రక్షించే ఆయుధంగా మారింది. చక్రం పూర్ణత్వానికి ప్రతీక. ఈ విశ్వమంతా చక్రమండలమయమే. ఏడేడు 14 లోకాలు అన్ని చక్రాలే. వాయువాహిని గగన జల మండలాలన్నీ చక్రాలే. ఒక్క మాటలో చెప్పాలంటే అండపిండ బ్రహ్మాండాలన్నీ చక్రాలే. ఆ చక్రాన్ని ధ్యానించి అభిషేకార్చనలతో సేవిస్తే శాంతి సౌఖ్యాలు చేకూరుతాయని పురాణోక్తి. శ్రీవారి బ్రహ్మోత్సవాలలో 9వ రోజు ఉదయం భూదేవి సమేత మలయప్ప స్వామివారిని సుదర్శన చక్రత అల్వార్లతో వారాహి స్వామివారి ఆలయ ప్రాంగణంలో వేంజేపు చేయించి పంచామృత స్నాపన తిరుమంజనం నిర్వహిస్తారు. తర్వాత సుదర్శన చక్రాన్ని స్వామి పుష్కరణలలో ముంచి పవిత్ర స్నానం చేయిస్తారు. అదే సమయంలో లక్షల మంది భక్తులు కూడా భక్తి శ్రద్ధలతో శిరస్నానం చేస్తారు. దుష్టులకు సుదర్శన చక్రం ఆయుధంలా కనిపిస్తే భక్తులందరికీ అది స్వామివారి ఆభరణంలా దర్శనం ఇస్తుంది. సృష్టి కర్మం దోషి దూషితం కాకుండా ఈ చక్రం కాపాడుతుందనే యోగుల విశ్వాసం శ్రీవారి చక్రమజ్ఞానాంధకారాన్ని పటాపంచలు చేసి జ్ఞానకాంతులను ప్రసరింపచేస్తుంది. అందుకే దీన్ని సుదర్శనం అంటారు.
ధ్వజారోహణం నాడు గరుత్మంతునితో పాటు చక్రత్వాల్వారిని ఆహ్వానిస్తారు. అప్పుడు చక్రగజ్యంతో స్వాగతం పలుకుతూ అనంతరం అఖిల జగదాభివృద్ధిరస్తు అని మంగళవాచకం చెప్పి తాళ లయాత్మకంగా ఆహ్వానించి సుదర్శన దేవతకు ప్రీతికరంగా చక్రస్య షట్పిత పుత్రతాళం స్వస్తిక నృత్తకం శంకరాభరణం రాగం చక్రవాద్య సమన్వితం అని పఠిస్తారు.